బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ జోలికొస్తే సహించేది లేదని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి హెచ్చరించారు. రేవంత్ మెప్పు పొందేందుకే కోమటిరెడ్డి వింత చేష్టలు చేస్తున్నాడని అన్నారు. బుధవారం నల్గొండలోని తన నివాసంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ భవనాన్ని కూల్చివేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన భూమిలోనే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నిర్మించడం జరిగిందని, పార్టీ ఆఫీస్ కోసం ఏ ప్రభుత్వ భూమిని కబ్జా చేసి నిర్మించలేదనే విషయాన్ని కోమటిరెడ్డి గ్రహించాలన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆఫీసు కూడా ప్రభుత్వ భూమిని కేటాయించుకుని నిర్మించుకున్నారనే విషయాన్ని మర్చిపోవద్దని గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి మెప్పు పొందేందుకే బీఆర్ఎస్ పార్టీపై మాటల తూటాలు పేల్చుతున్నారని, దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే ప్రయత్నం చేస్తుందని అన్నారు. వ్యక్తిగత కుట్రలు, ద్వేషాలకు స్వస్తి చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఆరు గ్యారంటీలతో పాటు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చే దిశగా కాంగ్రెస్ పార్టీ పయనించాలి తప్ప టీఆర్ఎస్ పార్టీపై ఏడవడం సరికాదన్నారు. పదేళ్ల కాలంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీ ఆఫీసుల జోలికి వెళ్లకుండా ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్లిన విషయంలో దృష్టిలో ఉంచుకోవాలని గుర్తు చేశారు. ఈ సమావేశంలో కనగల్ పీఏసీఎస్ చైర్మన్ తోటి శ్రీనివాస్, ఎస్కే లతీఫ్, పోలె వెంకటాద్రి, కర్నాటి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముప్పై సంవత్సరాలు నల్గొండ జిల్లా రాజకీయాలలో ఉన్నారు, ప్రజాస్వామ్యంలో ఉన్నారు. కానీ వారికి ప్రజాస్వామ్య విలువలు లేకుండా ఈ మధ్యకాలంలో వ్యవహరిస్తున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. ఈ దేశంలో డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ప్రజాస్వామ్యం పరిడవిల్లిందంటే రాజకీయ పార్టీలు ఏ రకంగా వచ్చినా, ఎన్ని ఎత్తుపల్లాలు వచ్చినా నైతిక విలువలతోటి ముందుకు సాగిన సాగినందువల్లనే ఈ ప్రజాస్వామ్యం ఈరోజు ముందుకు పోతూ ఉన్నది. మనం చూస్తూ ఉన్నాం పక్క దేశాలలో ప్రజాస్వామ్యం ఎట్లా కూని జరుగుతూ ఉన్నది, ఎట్లా నిర్వీర్యమైంది అనేది. రాజకీయ పార్టీలు విలువలతో ఉండడం వల్లనే కనీసం ప్రజాస్వామ్యం ఉంది. అలాంటి పార్టీల కార్యాలయాలనే కూలగొడతామని వెంకటరెడ్డి గారు పత్రికాముఖంగా బహిరంగంగా నోటికొచ్చినట్టు మాట్లాడడం చాలా శోచనీయం. రాజకీయ పార్టీలకు పార్టీ ఆఫీసులు పట్టుకొమ్మల్లాంటి అక్కడికి జిల్లా వ్యాప్తంగా ప్రజలు, కార్యకర్తలు వివిధ సమస్యలతోటి, ప్రజా సమస్యలతోటి పార్టీల కార్యాలయాలకు వచ్చి కలిసి వాళ్ళ సమస్యలను తెలియజేసి నాయకులను కోరుకోవడం, కలవడం ఒక రివాజు. ఇది భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఉన్న విషయం, ఇది అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్ పాస్ చేసి మాకు భూమి కేటాయించిన తర్వాతనే, ఆ ల్యాండ్ అలాట్ చేసిన తర్వాతనే ఫీజు కట్టి టీఆర్ఎస్ పార్టీ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఏమైనా చిన్న తప్పులుంటే నోటీస్ ఇచ్చి ఫైన్లు వేసి చేస్తారు తప్ప పార్టీ ఆఫీసునే కూలగొడతామనే కక్ష పూరిత ధోరణిలో ఉండడం అసలు ముప్పై సంవత్సరాల ప్రజాస్వామ్య రాజకీయాలలో ఉన్న ఒక మంత్రికి ఇది పద్ధతి కాదు. కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీకి ల్యాండ్ కేటాయించడం తోటి అక్కడ మేము పార్టీ ఆఫీస్ నిర్మించుకోవడం జరిగింది. ఢిల్లీలో కూడా టీఆర్ఎస్ పార్టీ కూడా భూమి కేటాయిస్తే అక్కడ మేము టీఆర్ఎస్ పార్టీ, అదే ఈ రోజున్న బీఆర్ఎస్ పార్టీని మేము నిర్మించుకోవడం, పార్టీ ఆఫీస్ నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ముప్పై మూడు జిల్లాలలో కూడా అసెంబ్లీలో ఆ రోజున్న ప్రభుత్వం, మా ప్రభుత్వం ల్యాండ్ కేటాయించి బిల్లు పాస్ చేస్తేనే, అఫీషియల్గానే కేటాయిస్తే మేము ఫీజు కట్టి ల్యాండ్ అలాట్ చేసి తీసుకోవడం, పార్టీ ఆఫీస్ నిర్మించుకోవడం జరిగింది. ఈరోజు టీఎస్ బీ పాస్లో కూడా మేము అప్లై చేసుకొని ఏమైనా పెనాల్టీలతో సహా మేము పూర్తి చేసి ఈరోజు పార్టీ ఆఫీస్ నిర్మించుకోవడం జరిగింది. మీరు తప్పులుంటే ఏ విధంగా ఉంటే నోటీసులు ఇచ్చి కోర్టుకు పోవాలి కానీ బహిరంగ కూలగొడతామనే మాట మాట్లాడి ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయడం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి తగింది తప్ప, జిల్లాలో ఇంతవరకు మేము డెబ్బై ఏళ్ళ నుంచి చూస్తూ ఉన్నాం, పెద్ద పెద్ద నాయకులను చూసినాం తప్ప ఎవరు కూడా పార్టీ ఆఫీసుల జోలికి పోలేదు. ముఖ్యంగా ఇక్కడ పార్టీ ఆఫీసులను కబ్జా పెట్టుకుని భూములను ఉత్తానే అలొకేషన్ లేకుండా కబ్జా పెట్టుకున్న పార్టీలు వివిధ పార్టీలు ఉన్నాయి. కానీ పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ రోజు కూడా మేము ఆ పార్టీల ఆఫీసుల జోలికి కానీ పార్టీల జోలికి కానీ పోలేదు. గౌరవపూరితంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడే పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కానీ ముఖ్య పాత్ర పోషించి గత పది సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉండి తెలంగాణ అభివృద్ధి పదంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోవడం జరిగింది. దీన్ని చూసి ఓర్వలేక కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉండి నిన్న మొన్న ఒక కార్యకర్త చెప్తా ఉన్నాడు, వెంకరెడ్డి గారే ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కట్టుకోనియకుండా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఆపిందే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎందుకంటే కార్యకర్తలు మొత్తం ఆయన ఇంటి దగ్గరనే ఉండి ఆయనకు దాసోహంగా ఉండాలనే ఉద్దేశంగానే కాంగ్రెస్ పార్టీ కట్టుకోలేదు, కాంగ్రెస్ పార్టీ ఆఫీసును కట్టనీయని వెంకరెడ్డి ఈరోజు మీ పార్టీ ఆఫీసును కూడా కూలగొట్టాలి. ఓర్వలేక ఆ విమర్శ మా కార్యకర్తలలో ఉంది కనుకనే అది చూసి ఓర్వలేక పార్టీ ఆఫీస్ కూలగొడతామనేది బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. వెంకరెడ్డి గారు, మీకు చేతనైతే మీకు ల్యాండ్ అలోకేట్ అయింది, గాంధీ భవన్ పక్కన అలాట్ అయింది మీకు కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర స్థాయిలో, జిల్లాలో కూడా మీకు ఎక్కడ ల్యాండ్ అలాట్ అయితే అక్కడ మీ పార్టీ ఆఫీస్ కట్టుకో. టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ జోలికి వస్తే మేము ఊరుకునే పరిస్థితే లేదు. ఖచ్చితంగా ఉద్యమకారులం, తెలంగాణ పార్టీ ముఖ్య నాయకులందరం కూడా మిమ్మల్ని అడ్డుకుంటాం తెలియ అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కోసం ఇరవై ఐదు సంవత్సరాలు మేము తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం కోసం పనిచేసిన నాయకులం ఈ పార్టీలో ఉన్నాం. మేము రాజశేఖర రెడ్డి తొత్తులం కాదు, చంద్రబాబు ఏజెంట్లం కాదు, రేవంత్ రెడ్డి చెంచాలం కాదు. తెలంగాణ ఉద్యమకారులం, తెలంగాణ రాష్ట్రం కోసమే పోరాటం చేసిన నాయకులం. బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ ప్రజలకు ఒక ఐడెంటిటీ. అలాంటి పార్టీ ఆఫీసును కూలగొడతామనడం చాలా శోచనీయం, తప్పుదు. ఇప్పటికైనా బహిరంగంగా క్షమాపణ చెప్పి మా పార్టీ కూలగొడతామన్నందుకు బహిరంగ క్షమాపణ చెప్పాలని వెంకరెడ్డి గారిని కోరుతా ఉన్నాం. మీరు కూడా అభివృద్ధి చేసి చూపియండి.
కానీ అభివృద్ధి నిరోధకుల్లాగా ఈరోజు పార్టీ ఆఫీసులను కూలగొడతాం, కక్ష సాధింపు చర్యలు చూపెడతామంటే చరిత్రలో ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చేసిన నాయకులు ఎవరు కూడా కాలగర్భంలో కలిసిపోయారు తప్ప ప్రజాస్వామ్యంలో నిలబడలేదు. దీన్ని ఒకసారి మీరు అవగాహన చేసుకొని మీరు ఏ విధంగా ముందుకు పోతారో, ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా నిలబెడతారో ఒకసారి ఆలోచన చేసుకొని ప్రజా సంక్షేమాలలో ముందుకు పోవాలని మరొకసారి కోరుకుంటూ, మీరు ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారెంటీలే కావచ్చు, ఇతర పథకాలే కావచ్చు, తక్షణమే అమలు చేసే విధంగా ముందుకు పోండి తప్ప ఇలాంటి చిల్లర మల్ల రాజకీయాలు బంద్ చేసుకోవాలని మరొకసారి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం.